Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం ప్రేమించొద్దు మూవీ రివ్యూ చూద్దాం. ఇది వచ్చేసి first subscribe to my channel to see the movie reviews. Preminchoddu movie విషయానికి వస్తే ఈ మూవీ వచ్చేసి ఒక 3 అవర్స్ ఉంటుంది, లాంగ్ ఉంటుంది మూవీ. మూవీలో క్యారెక్టర్స్కి వచ్చే వరకు హీరో వచ్చేసి BTech student, BTech final year student. ఒక హీరోయిన్స్ వీళ్ళు వచ్చేసి ఇంకా పాలిటెక్నిక్ స్టూడెంట్స్. హీరోయిన్ వచ్చే వరకు వాళ్ళ కాలేజ్లో వీళ్ళు పాలిటెక్నిక్ స్టూడెంట్ లాగా ఉంటారు. అట్లా హీరోకి పరిచయం అవుతుంది హీరోయిన్. అయితే వాళ్ళని ర్యాగింగ్ చేస్తుంటారు. ర్యాగింగ్ చేస్తుంటే ఇంకా అక్కడ వీళ్ళ ఇంజనీరింగ్ వాళ్ళు అయితే తనని అడ్రస్ పట్టుకోండి అని చెప్పి ఇంకా పాలిటెక్నిక్ వాళ్ళకి ర్యాగింగ్ చేయడం అలా ఉంటుంది. అట్లా హీరోయిన్ హీరో పరిచయం అవుతుంది. అట్లా వచ్చేసి హీరోయిన్ వచ్చేసి ఇంకా హీరో లవ్ చేస్తుంటారు. హీరో లవ్ స్టోరీ కొంచెం ప్రొలాంగ్ అవుతుంది. అయితే హీరోయిన్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, డిప్లొమా పాలిటెక్నిక్ వాళ్ళ దగ్గర ఏం తిరుగుతావు, వాళ్ళని పట్టించుకోకూడదు అంటారు. అయినా హీరో పట్టించుకోడు, ఇంకా తన కోసం ఖర్చు చేయడం అలా ఉంటుంది. అయితే ఇక్కడ హీరోయిన్ వచ్చేసి తనకు మనీ సరిపోవట్లేదు అని చెప్పి పార్ట్ టైం జాబ్ లాగా ఒక వెజిటేబుల్ మార్కెట్లో జాబ్ చేస్తుంది. అక్కడ వచ్చేసి వెజిటేబుల్ మార్కెట్ ఓనర్ ఉంటాడు, అతనితో కూడా లవ్ స్టార్ట్ చేస్తుంది. అక్కడ కూడా మనీ ఇప్పించుకోవడం అలాంటివి చేస్తుంటుంది. అయితే హీరో వచ్చేసి తనకు ఒక గొలుసు ఇంట్లో ఫీజు అని చెప్పి తను గొలుసు చేయడం అలా ఉంటుంది. హీరోయిన్ వచ్చేసి ఆ గొలుసు ఆ వెజిటేబుల్ మార్కెట్ అతను చేయడం, వాళ్ళు మొబైల్ పంపించడం అలా ఉంటుంది. అయితే హీరోకి తెలుస్తుంది ఆ వెజిటేబుల్ మార్కెట్ అతనితోటి హీరోయిన్ వెళ్ళడం. అప్పుడు వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది, హీరోకి వెజిటేబుల్ మార్కెట్ అతనికి. క్లైమాక్స్లో ఇంతకు ఏమైంది, హీరోయిన్ వాళ్ళు ఏం చేశారు అది మీరు మూవీలో చూడండి. క్లైమాక్స్ ఏంటి అనేది క్లైమాక్స్ స్టార్టింగ్లో కొంచెం చూపిస్తారు, అది చూసి మనం క్లైమాక్స్ లాస్ట్కి వస్తుంది. ఈ మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం 3 out of 5 ఇవ్వచ్చు. ఈ మూవీకి మెయిన్గా ఒక మెసేజ్ ఇచ్చారు, పాలిటెక్నిక్ డిప్లొమా కాలేజ్ వారు లవ్ అలాంటివి దాంట్లోకి వెళ్ళకూడదు అని చెప్పి, వెళ్తే ఏమవుతుంది అని చెప్పి కొంచెం message oriented movie. Subscribe to my channel to see movie reviews.